ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. రాష్ట్రంలోని రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు జమ చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటికే ఇందుకోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నెల పంతొమ్మిదో తేదీన కడప జిల్లా కమలాపురంలో నిర్వహించే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొని రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నారు. అదే రోజు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ నిధులు విడుదల చేయనుంది.
ఏపీలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ పేరుతో ప్రతి ఏటా అర్హులైన రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తోంది. ప్రతి ఏటా మూడు విడతల్లో పద్నాలుగు వేలు జమ చేయనుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి ఏటా ఆరు వేలు మూడు విడతల్లో విడుదల చేస్తోంది. దీంతో ఇప్పటికే తొలి విడతలో ఆగస్టు నెలలో ఏడు వేలు, అన్నదాత సుఖీభవ కింద ఐదు వేలు, పీఎం కిసాన్ పథకం కింద రెండు వేలు రైతుల ఖాతాల్లో జమ అయ్యాయి. ప్రస్తుతం ఈ నెల పంతొమ్మిదవ తేదీన రైతుల ఖాతాల్లో మరో ఏడు వేలు, అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేలు, పీఎం కిసాన్ కింద రెండు వేలు జమ కానున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నవంబర్ పంతొమ్మిదిన పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతగా నిధులను విడుదల చేస్తారు. నేరుగా రైతుల ఖాతాలో పెట్టుబడి సాయం కింద ఎకరాకు రెండు వేలు జమ చేయనున్నారు. ఈ విడతతో కలిపి ఇప్పటి వరకు మూడు లక్షల డెబ్బై వేల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశారు. దేశవ్యాప్తంగా.